Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి పెరిగింది. ఒక 20% వరకు అయితే దిగుమతి నిన్నటికంటే పెరిగింది. ఇక టోటల్గా ఇంచుమించుగా చూసుకుంటే ఒక 20-22 వేల క్రేట్లు అయితే రావడం జరిగింది అంగళ్ళకి ఇంచుమించుగా మాత్రమే. ఇక 20-22 బాక్సెస్ అంగల్లో స్టాక్. ఇక ధరలు చూసుకుంటే పెద్దగా మార్పు లేదు, నిన్న ధరలే వెళ్ళాయి. ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹130 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు చూసుకుంటే 140 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికాయి. ₹140 to ₹170 second quality and medium. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 180 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు అయితే పలికాయి. ₹180 to ₹230 class item. ఇక టాప్ రేట్లు చూసుకుంటే అంగళ్ళలో 240 రూపాయలు, 250 రూపాయలు అయితే అక్కడక్కడ టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఒక్కొక్క మండిలో ఒక్కొక్క ఐటమ్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.